వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి తరలి వస్తున్న ప్రజలు అభిమానం చూపి మాత్రమే వస్తున్నారని, బయట చేసే తప్పుడు ప్రచారాలు మానుకోవాలని, నాపై ఇంత అభిమానాన్ని చూపుతున్న నాయకులకు కార్యకర్తలకు ఎప్పుడూ అండగా ఉంటానని తెలియజేసిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. అలాగే ఎన్నికల వేళ మొదలైన సందర్భంగా రేపు ఉదయం 11 గంటలకు కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి సిద్ధమయ్యానని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తలమంచి నుంచి శివ, అలాగే PTC Srinivasulu, sarpanch Mani, YCP booth convener Nagaraju, Madhavarao, Umeswaraiah, panchayat ward మెంబర్లు అందరూ నాపై అభిమానంతో ఇక్కడికి వచ్చి పార్టీలో తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో, నా మీద నమ్మకంతో పార్టీలో చేరడం జరిగింది. మీరందరూ చూస్తూనే ఉన్నారు. నాకు కనీసం వాళ్ళ పేర్లు కూడా సరిగా తెలీదు. వాళ్ళ అభిమానంతో వచ్చి అమ్మ మేము చేరుతాం మీ దగ్గర, మీకు అండగా ఉంటామని చెప్పి వచ్చిన వాళ్ళే వాళ్ళు. కాబట్టి వీళ్ళందరినీ ఏదో బయట వీళ్ళంతా ఎలా ప్రచారం చేస్తున్నారంటే ప్రతిపక్షాల వాళ్ళు డబ్బులు తీసుకొని పార్టీలో చేరుతున్నారు, దానికోసమని చెప్పి వెళ్తున్నారు అక్కడికి అని చెప్తున్నారు. ఎవ్వరు కూడా అలాంటి పని చేయలేదు. మా మీద అభిమానంతో నీ వెనకున్న నాయకులు నువ్వు వాళ్ళని వాడుకొని వదిలేసావు కాబట్టి, వాళ్ళకి అన్యాయం జరిగింది కాబట్టి నా దగ్గర వచ్చి, నా దగ్గరైతే వాళ్ళకి న్యాయం జరగద్దనే నమ్మకంతో నా దగ్గరికి నేరుగా వచ్చి అమ్మ మేము మీ దగ్గర ఉంటాం, మీకు అండగా ఉంటాం, మిమ్మల్ని గెలిపించుకుంటాం అని చెప్పి వచ్చి చేరుతున్నారు. కాబట్టి వీళ్ళందరూ నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్నందుకు నేను తప్పకుండా వాళ్ళని సపోర్ట్ చేస్తారని చెప్పి అందరికీ, నా మీద నమ్మకం ఉంచిన అందరికీ నమస్కారం.
నాకు చాలా చాలా గుర్తుండిపోయే రోజు. నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి, తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా నా కుటుంబం తెలుగుదేశం పార్టీకే ఓటేసాం, తెలుగుదేశం పార్టీ కోసమే కృషి చేసాం. కానీ గడిచిన కొద్ది కాలంలో ఇటీవల ఈ వైసీపీ గూండా రాజకీయాలకి గ్రామంలో నా కార్యకర్తలను కాపాడుకునే దానికోసం కొన్ని అవసరాల దృష్ట్యా వాళ్ళ బెదిరింపు చర్యలతో వైసీపీలో చేరడం జరిగింది. కానీ పార్టీలో గెలుపోవటం సహజం, ఒక పార్టీ గెలుస్తుంటుంది, ఒక పార్టీ ఓడిపోతుంటుంది. కానీ సరే వెళ్ళాం కదా వైసీపీలోనే అక్కడే ఉందాం అనుకుంటే గడిచిన 15 రోజుల క్రితం గౌరవ స్వర్గీయ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు ఆయన నల్లపరెడ్డి రాజేందర్ రెడ్డి ఒక ఆడియో రిలీజ్ చేశాడు. అది కూడా ఆయన సీఎం జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడైనటువంటి ఆయన విజయసాయిరెడ్డి ఆధ్వర్యంలో ఒక మహిళ, ఒక సోదరి సమానురాలైనటువంటి వ్యక్తి మాట్లాడితే ఆ రికార్డు ఆడియోలో ఏం తప్పుంది, ఆమె ఏం మాట్లాడింది, ఒక సోదరుడిగా భావించి ఎంతో ఆత్మీయంగా పలకరించి నీకు చెప్పినటువంటి మాటల్ని నువ్వు ఒక మోసపూరితమైన నీచమైన బుద్ధితో రికార్డ్ చేసి వదలడం నన్ను మానసికంగా కలిచివేసాయి.
ఆ క్రమంలో నేను ఇటువంటి నీచుల దగ్గర ఇటువంటి రాజకీయ వేసిలు వీళ్ళు ఈ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డికి పుట్టామని చెప్పుకొని గత 40 ఏళ్ల నుంచి చెప్పుకుంటూ ఓట్లు దండుకొని కోవూరు నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించారు. ఈరోజు గ్రావెల్ మాఫియా, ఇసుక మాఫియా, మద్యం మాఫియా, ఈ మాఫియాలతో కోట్లాది వేల కోట్లు సంపాదించి ఎక్కడో ఒక 4 ట్రైసైకిల్స్ కొని వికలాంగులకు ఇచ్చాను, నాకంటే సేవ చేసే వ్యక్తి ఎవడూ లేడని చెప్పుకొని పబ్బం గడుపుకుంటున్న ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఈరోజు ఆయన సోదరుడు రాజేంద్రనాథ్ రెడ్డి ఆయన మీద ఒక ఆడియో రిలీజ్ చేశాడు. ఈ మొహం చూసి ముతకబారిపోయింది. నియోజకవర్గంలో ఎవ్వడు ఈ నియోజకవర్గంలో నీకు ఓటేసేదానికి సిద్ధంగా లేడు. ఇటువంటి వ్యక్తి సోదరుడైనటువంటి మమ్మల్ని ముంచేశాడు, దయ ఉంచి అని నాయకులకి ఎంతో మందికి ఫోన్లు చేసి ఇటువంటి వ్యక్తిని గెలిపించొద్దని చెప్పి ఈరోజు ఒక మహిళతో మాట్లాడినటువంటి ఆడియోని బేరం పెట్టుకొని నీ సోదరుడి దగ్గర ఎంత తీసుకొని నువ్వు ఇటువంటి నీచమైన కార్యక్రమాలకి పాల్పడ్డావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు అటువంటి వ్యక్తుల్ని ఈ నియోజకవర్గ ప్రజలు తరిమి కొట్టే రోజు దగ్గరలో ఉంది. ఇంతకంటే మీరు చేసిన అభివృద్ధి గురించి చెప్పండి తప్ప ఈరోజు డ్వాక్రా మహిళల్ని మీటింగ్లు పెట్టావు, ఒక 4-5 వేల మందిని తీసుకొని వచ్చి ప్రతి మండలం మీటింగ్ పెట్టావు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అంతా ఒక ప్రజల్ని పేద పేద ప్రజల్ని ఆదరించే వ్యక్తి, ఆయనంత మహానుభావుడు లేడని చెప్పి ఆయన దగ్గర ఎంత తిన్నావో మాకు తెలీదు, ఆయన్ని పొగిడిందే పొగిడావు. ఈరోజు నియోజకవర్గ ప్రజలకి వేమిరెడ్డి దంపతులు, వాళ్ళ ఆది దంపతులు అటువంటి వాళ్ళు ఈ జిల్లాలో ఉండాలని చెప్పి చెప్పిన నీ నోటితో ఈరోజు నీచంగా మాట్లాడుతున్నావంటే ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తి మనం కూడా మన తల్లిని అవమానపరిస్తే మనం ఏ విధంగా మనం బాధపడతామో ఈరోజు ప్రశాంతక్కని ఇటువంటి నీచమైనటువంటి మాటలతో దిగజారుస్తున్నటువంటి ఈ పండిత పుత్ర పరమసుంట పుత్రులు, ఆయన తండ్రేమో గొప్పడు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి, వీళ్ళు చేసే పనులు నువ్వు అదేమంటే భూస్వామి కుటుంబంలో పుట్టాను 16,000 ఎకరాలు ఉందంటావు, నీకు ఆస్తి ఎంతైనా ఉండొచ్చు, గుణం ఉండాలా, నువ్వు సాధారణంగా జీవించాలి, ఉన్నతంగా ఆలోచించాలా. నువ్వు ఉన్నతంగా జీవించి దిగజారుడుగా ఆలోచించేటువంటి ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని ఇంటికి పంపించాలా? అదేవిధంగా ఈ విజయసాయిరెడ్డి ఆయన సీఎం తర్వాత సీఎం అని చెప్తాడు, ఇదే నువ్వు చేసేది, మహిళలు మాట్లాడిన ఆడియో రికార్డ్ చేసేది. ఈరోజు ఈయన ఏదైతే ఈ రాజేంద్రనాథ్ రెడ్డి స్టార్ కంపెనీ పెట్టుకున్నాడో, ఈరోజు నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దగ్గర పార్టీలో చేరని అనడం కంటే నీకు కోవూరు శాసనసభ్యురాలు, శాసనసభ్యుడు అనేది మే 13 తర్వాత పోద్ది, కోవూరులో శాసనసభ్యురాలు అనే పదమే ఉంటుంది. చిరకాలంగా వేమిరెడ్డి కుటుంబం ఈ రోజు నుంచి నియోజకవర్గంలో సినిమా చూపిస్తాం, మీకు కష్టపడతాం, ప్రాణాలకి తెగించైనా సరే వేమిరెడ్డి దంపతులు గెలవబోతున్నారు, సెంట్రల్లో మినిస్టరు, స్టేట్లో మినిస్టర్ అవబోతున్నారు. మీ కథ నల్లపరెడ్డి రాజకీయం కథ ఈరోజు కోవూరులో తెలియజేసుకుంటూ అందరూ ఆలోచించండి. ఈరోజు వైకాపాలో ఆయన అనుకున్న నాయకులు ఆలోచించండి. ఆయన నాయకులు ఆయన వెన్నుపోటు పొడిచేదానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు కొడవలూరు మండలంలో ఒక ఉన్నత పదవులు అనుభవించి ఆయన అనుకున్నటువంటి ఒక వ్యక్తి చెప్పాడు, ప్రసన్న కుమార్ రెడ్డికి ఓటేస్తే మన ఆత్మహత్య చేసుకున్నట్టునయా, ఇట్లాంటి వాడికి ఎందుకు ఓటేస్తుంది నిన్నగాక మొన్న నాతో మాట్లాడు. వాళ్ళందరూ ఆ కొడవలూరు మండలంలో ఉంటుంటే రౌడీజానికి భయపడి మాత్రమే అక్కడ ఉన్నారు తప్ప గెలిస్తే అంత తేలుస్తానంటాడు, పంచాయతీ లెక్కను చూస్తానంటాడు. ఏందయ్యా నువ్వు చూసేది లెక్కలో? ఎస్పీకి చెప్తాను, డిఎస్పీ చెప్తాను, లోపలేస్తానంటాడు. నీ బెదిరింపులకు ఎవడు భయపడ్డు, నీ పని అయిపోయింది. నీకు కోవూరులో కూడా ఇల్లు లేదు, వీళ్ళకి కోవూరులో ఇల్లు ఉంది, కోవూరు నియోజకవర్గంలో వీళ్ళకి ఇల్లు ఉంది, నీకు లేదు. నీ పని అవుట్ అని చెప్తా. కార్యకర్తలు అందరూ కూడా ఇటువంటి వ్యక్తిని మీరు చిత్తు చిత్తు ఓడించాలా. ఇప్పటికే టౌన్లో పందాలు కడుతున్నారు, ప్రశాంతక 40,000 పైన వస్తుందని. ఈ రాజేంద్ర రెడ్డి గారిని తిప్పుకుంటే 80,000 90,000 వచ్చినప్పుడు ఆశ్చర్యపోబడలే. నీ పని అవుట్, నీ తమ్ముడు నీ బండి ఎక్కడే నువ్వు అవుట్, కథం.